హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు అందరూ? మేమైతే ఇగో ఈరోజు ఏం కర్రీనో చూడండి. మాది మీదేం కూర చెప్పుకోండి చూద్దాం. ఈ అక్క ఏంటి నూనె పోస్తుంది అన్నీ చూస్తున్నారా? ఈరోజు మాదైతే ఇగో ఆలుగడ్డలు అయితే ముందే ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నా. మిర్చి, ఆనియన్, మెంతి, కొత్తిమీర కూడా అన్నీ సిద్ధం చేశాను. ఇగో దీంట్లో అయితే కరివేపాకు, ఒక ఎల్లిపాయ అయితే ఇలా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను ఇగో ఎల్లిపాయ వేస్తున్నా చూడండి. నేను చేసే విధానం ఎలా ఉంటుందో చూడండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానంగా చేస్తాను. ఈరోజు అయితే ఈ విధానం చేస్తున్నా చూడండి. ఇగో జీలకర్ర, ఆవాలు రెండు వేసేసాను. ఇప్పుడైతే ఇది వేగుతున్నాయి కదా. ఆలుగడ్డలు అయితే హాఫ్ కేజీ అండి. కొత్త ఆలుగడ్డలు చాలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇగో ఇప్పుడైతే మిర్చి, ఆనియన్ రెండు వేస్తున్నా. మిర్చి ఆనియన్ వేసాను. మీరు ఎలా వండుతారో కూడా చెప్పండి. ఈ అక్క ఏంటి ఇట్లా వండుతుంది అనుకుంటున్నారా? నేనైతే రెండు మూడు విధాలుగా వండుతానండి ఆలు కర్రీని. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానం చూపెడుతున్నా. ఇది ఒక విధానం. అంతకుముందు వండింది అయితే ఆలుగడ్డ ఉడకబెట్టాను కానీ అది ఇలా ఫ్రై చేసి అందులోనే టమాటాలు వేసి ఎసరు పోసి అట్లా చేశాను. అలా చేస్తే కూడా హోటల్ స్టైల్ లాగా ఉంటుంది. ఇలా కూడా చేయొచ్చు. ఇలా వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడైతే మెంతి వేస్తున్నా. మెంతి నేనైతే ఎప్పుడు పోపుకే వేస్తాను. పోపుకి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నా. కొంచెం అయితే ఉంచాను, కొత్తిమీర దించేటప్పుడు వేద్దామని. ఇదిగో కలిపేసి ఇప్పుడు కొంచెం సేపు వేగాలి. మెంతి అనేది వేగితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పసుపు వేస్తున్నా. తర్వాత పసుపు అయితే కలిపేసి ఆలు వేస్తున్నా. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఇలా వండుకున్నప్పుడు చారు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. ఇప్పుడైతే కారం వేస్తున్నా. నేను ఎలా వండుతున్నానో చూడండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుతున్నా. ఒక ఐదు నిమిషాలు మూత పెడతాను.
మూత తీస్తున్నా.
Right? It's your math, it's your perceptions, it's your mental faculties at the top of the world.
ఇలా అయినాయి కదా. ఇప్పుడు కొత్తిమీర టమాటా అయితే వేస్తున్నా నేను. కొత్తిమీర లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడే వేస్తున్నా, మళ్ళీ మళ్ళీ ఎందుకని.
So right? Okay friends, so nice to see all of you. And
ఇదిగో కలుపుతున్నా ఒకసారి.
today is the introduction towards N L P basic practitioner అండి. సో మన యాక్చువల్ the positive distortion, but దీన్నే నెగటివ్ గా కూడా డిస్టార్షన్ చేస్తుంటారు చాలా మంది.
ఇప్పుడైతే ఇలా అయింది కదా, నేనైతే దీంట్లో సాల్ట్ వేస్తున్నా చూడండి.
సో నెగటివ్ గా డిస్టార్షన్ ఎలా చేస్తారు? తన ఇంట్లో ఎలా- తన ఇంట్లో ఇచ్చారు.
కర్రీ ఎలా అయిందో ఇది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ ఎలా అయిందో ఇదిగో ఆయిల్ అయితే పైకి వేరుకుంది కదా చూడండి. నేనైతే మసాలా వేయలేదు, ఎందుకంటే ఎండాకాలం కదా, మసాలా వేస్తే కొంచెం ఘాట్ ఎక్కువ వస్తుందనేసి వట్టిగానే చేసేసాను. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది హోటల్ స్టైల్లో. దీన్ని చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగా వచ్చింది అనేది చూడండి. ఇంకోసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మాత్రం కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని తినండి మీరు కూడా, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి కర్రీ ఇలా వచ్చింది. ఇప్పుడైతే కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి మీకు కనుక నేను వండే విధానం నచ్చినట్టయితే, ఈ కర్రీ వండే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఈరోజు ఈ కర్రీతో ఈ వీడియో అయితే చేశాను. అందరూ ప్రతి ఒక్కరూ షార్ట్సే కాకుండా వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. వీడియోలు కూడా చూస్తేనే నాకు కూడా కొంచెం బాగుంటుంది. మీరు కూడా వీడియో చూస్తారని నేను కూడా ఆశిస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? మరి మీకు కనుక వీడియో నచ్చితే like, share, subscribe. Bye bye friends, have a nice day. Bye bye.